అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి జనవరి 3 అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ సకల సమస్యల పరిష్కారం శ్రీ తుముక దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువుపై వచ్చి కుమార్ సంగారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. దూర ప్రాంతం ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అయితే ఖచ్చితంగా తెలుపుతారు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. సమస్య మీది పరిష్కారం ఖచ్చితంగా మన గురుగారి దగ్గర అయితే ఉందండి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజు దినఫలిత ప్రకారము మీ యొక్క ఉద్యోగంలో రేపటి రోజున అధికారం లభిస్తుంది. పై అధికారుల నుండి మీరు ఆశించిన గుర్తింపు లభిస్తారు. మీ పనితీరు అందరినీ ఆకట్టుకునేలా చేస్తుంది. సహోద్యోగుల సహకారం వల్ల పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం కూడా రేపటి రోజున కలగబోతుంది. ఆత్మవిశ్వాసం పెరగడం వల్ల క్లిష్టమైన పనులను సులభంగా చేస్తారు. వృత్తిపరంగా రేపటి రోజు మీకు చాలా సంతృప్తికరంగా ఉంటుంది. ఆర్థికంగా రేపటి రోజున మీకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. గతంలో చేసిన పెట్టుబడుల నుండి లాభాలు వచ్చే అవకాశం అయితే ఉంది. అనవసర ఖర్చులు నియంత్రించుకోవడం వల్ల పొదుపు పెరుగుతుంది. ఆదాయ వనరులు పెంచుకోవడానికి కొత్త మార్గాలు కనిపిస్తున్నాయి. కుటుంబ అవసరాల కోసము కొంత సొమ్ము చెల్లించాల్సి ఉంటుంది. మొత్తం మీద ఆర్థిక స్థితి స్థిరంగా మరియు ఆశాజనకంగా ఉంటుంది. డబ్బు విషయంలో ఇతరులకు హామీ ఉండకుండా ఉండాలి. ఆరోగ్య విషయంలో రేపటి రోజు మీకు మెరుగ్గా ఉంటుంది. మానసిక ప్రశాంతత కోసము యోగా లేదా ధ్యానం చేయాలి. పాత అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆహార నియమాల విషయంలో జాగ్రత్త వహించడం అవసరము. శారీరక శ్రమ అధికం కాకుండా చూసుకోవడం అయితే మంచిది. ఉత్సాహంగా ఉండటం వల్ల పనులన్నీ వేగంగా పూర్తి చేస్తారు. రోజంతా నూతన ఉత్తేజంతో కనిపిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయం గడుపుతారు. ఇంట్లో పండగ వాతావరణము మరియు సంతోషం నెలకొంటుంది. పెద్దల యొక్క ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండి రక్షణ ఇస్తుంది. తోబుట్టులతో ఉన్న చిన్నపాటి విభేదాలు తొలగిపోతాయి. కుటుంబ నిర్ణయాల్లో మీ ఆధిపత్యానికి ప్రాధాన్యతయిస్తారు. పిల్లల ప్రగతి మీకు ఎంతో ఆనందం కలిగిస్తుంది. మొత్తానికి కుటుంబంలో అనుబంధాలు మరింత బలపడతాయి. విద్యార్థులకు రేపటి రోజున చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి శుభవార్తలు లభిస్తాయి. గురువుల నుండి సరైన మార్గదర్శకత లభిస్తుంది.
కొత్త విషయాలు నేర్చుకోవాలని ఆసక్తి మీలో కలుగుతుంది. కళాశాల లేదా పాఠశాల ప్రాజెక్టులో రాణిస్తారు. మిత్రుల సహకారంతో సందేహాలకు నివృత్తి చేసుకుంటారు. విద్యారంగంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి లాభసాటిగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయము. మార్కెట్లో మీ వ్యాపార పురోగతి గణనీయంగా పెరుగుతుంది. రేపటి రోజున మీ వ్యాపారంలో ఆర్థికంగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చండి. రేపటి రోజున ఏదైనా సరే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా అన్ని రకాలు కూడా అనుకూలమైన రోజు చెప్పుకోవచ్చు. ఇక మార్కెట్లో మీ వ్యాపార పరపతి గణనీయంగా పెరుగుతుంది. వినియోగదారుల అవసరాలను గుర్తించి మార్పులు చేస్తారు. భాగస్వామ్య వ్యాపారాల్లో మార్గదర్శకత పాటించడం అవసరము. పెట్టుబడుల విషయంలో నిపుణుల సలహాలు తీసుకోవడం మేలు. వ్యాపార విస్తరణకు సంబంధించి ప్రణాళిక సిద్ధం చేస్తారు. ప్రేమ వ్యవహారాలు ఉన్నవారికి మధురైన అనుభూతులు కలుగుతాయి. జీవిత భాగస్వామితో ఉన్న మనస్పర్ధలు పూర్తిగా తొలగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకొని పరస్పర సహకారంతో ఉంటారు. దూరంగా ఉన్న ప్రియమైన వారి నుండి కబురు అందుకుంటారు. కొత్తగా వివాహమైన వారికి సంతోషకరమైన రోజుగా ఉంటుంది. భాగస్వామి కోసం ప్రత్యేకమైన బహుమతులు కొంటారు. దాంపత్య జీవిత అనురాగం మరియు ఆత్మీయత పెరుగుతుంది. సమాజంలో మీ గౌరవ మర్యాదలు మరింత పెరుగుతాయి. నలుగురికి సహాయం చేయాలని మీ గుణం ప్రశంసించబడుతుంది. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశం కూడా ఉంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. మీ మాట తీరు అందరినీ ఆకట్టుకునేలా ఉంటుంది. స్నేహితుల నుండి పూర్తి మద్దతు మరియు సహకారం లభిస్తాయి. కొత్త మిత్రుల చేరికతో మీ సర్కిల్ పెరుగుతుంది. దూర ప్రయాణాలు చేసే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. వ్యాపార సంబంధిత ప్రయాణాలు విజయవంతమవుతాయి. కుటుంబంతో కలిసి విహారయాత్రకు ప్లాన్ చేసుకుంటారు. ప్రయాణాల విషయంలో విలువైన వస్తువుల పట్ల జాగ్రత్త అవసరము. డ్రైవింగ్ చేసేటప్పుడు ఏకాగ్రత ఉండటం మంచిది. కొత్త ప్రదేశాలను సందర్శించడం వల్ల మానసిక ఉల్లాసం కలుగుతుంది. ప్రయాణాలు మీకు కొంత అనుభవాలను మరియు పరిచయాలు ఇస్తాయి. దైవ చింతన పెరగడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. మతపరమైన కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. ఇంట్లో పూజలు లేదా హోమాలు నిర్వహించే అవకాశం కూడా ఉంది. పుణ్యక్షేత్ర దర్శనం కోసం ప్రయాణం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. దాన ధర్మాలు చేయటం వల్ల సంతాన సంతృప్తి చెందుతారు. గురువులు లేదా సద్గురువుల బోధనలు మిమ్మల్ని ప్రభావితం చేస్తాయి. ఆధ్యాత్మికత వైపు మీ అడుగులు దృఢంగా పడతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. కొత్త ఇల్లు లేదా స్థలం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. గృహానికి సంబంధించిన మరమ్మతులు పూర్తి చేయగలుగుతారు. ఆస్తి వివాదాలు ఉంటే అవి సామరస్యంగా పరిష్కారం అవుతాయి. వంశపారంపర్య ఆస్తుల విషయంలో స్పష్టత వస్తుంది. మీ కలలో గృహాన్ని నిర్మించడానికి అడుగులు వేస్తారు. ఇంటి అలంకరణ కోసం కొత్త సమయం మరియు డబ్బు వెచ్చిస్తారు. రేపటి రోజు మీ కోపాన్ని నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. చిన్నపాటి విషయాలకు ఆవేశపడకుండా సహనంతో ఉండాలి. మాట తోలకుండా ఉండటం వల్ల విభేదాలు రాకుండా ఉంటాయి. ఎదుటివారు మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా మౌనం వహించండి. ధ్యానం చేయటం వల్ల మానసిక స్థితిని అదుపులో ఉంచుకుంటారు. చిరాకు కలిగించే వ్యక్తులకు దూరంగా ఉండటం అయితే మంచిది. ఓర్పుతో ఉంటేనే కఠినమైన పరిస్థితులు ఎదుర్కోగలుగుతారు. జీవితంలో కొత్త మలుపు పెరిగే అవకాశం కూడా ఉంది. వృత్తిపరంగా అభివృద్ధి చెందడానికి దారులు తెరుచుకుంటాయి. మీ నైపుణ్యాలు నిరూపించుకోవడానికి సరైన వేదిక కుదురుతుంది. విదేశీ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి సానుకూలత లభిస్తుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మీ వంతు. సృజనాత్మకత ఆలోచనలు మీకు కొత్త గుర్తింపును తెస్తాయి. భవిష్యత్తుకు పునాది వేసే నిర్ణయాలు రేపటి రోజు మీరు తీసుకుంటారు. మీపై అసూయ పడేవారి ఎత్తుగడలు ఫలించవు. మీ వెనుక మాట్లాడేవారు సైతం మీ శక్తిని గుర్తిస్తారు. కోర్టు కేసులు లేదా వివాదాలు ఉంటే మీకు అనుకూలంగా మారవచ్చు. ధైర్యంతో శత్రువుల నుండి వచ్చే ఇబ్బందులు ఎదుర్కొంటారు.
మీ పనుల్లో ఆటంకాలు కలిగించేవారు వెనక్కి తగ్గుతారు. కృషితో మరియు పట్టుదలతో విజయకేతనం ఎగురేస్తారు. మీ నిజాయితీ మీకు శ్రీరామ రక్షగా మారబోతుంది. రోజంతా ప్రశాంతమైన వాతావరణంలో గడుపుతారు. గతంలోని ఒత్తిడి నుండి విముక్తి పొందవచ్చు అనిపిస్తుంది. మీ ఇష్టమైన పనులు చేయడం వల్ల ఆనందంగా ఉంటారు. ప్రకృతి ఒడిలో గడపడం మీకు ఉపశమనం కలిగిస్తుంది. సానుకూల ఆలోచనలతో దినచర్యను ప్రారంభిస్తారు. సంగీతము లేదా సాహిత్యం పట్ల ఆసక్తి చూపుతారు. రేపటి రోజు మీకు ఒక పరిపూర్ణమైన అనుభూతి మిగులుతుంది. కొత్త కార్యకలాపాలు ప్రారంభమవుతాయి మరియు కుటుంబ మద్దతు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి మీకు సహాయపడుతుంది. యువకులు తమ ప్రశంసనీయమైన పనికి ప్రత్యేక గుర్తింపు పొందుతారు. మీరు మీ భవిష్యత్తు గురించి మరింత స్పృహతో ఉంటారు. వ్యక్తిగత కుటుంబాల కారణంగా మీరు మీ కుటుంబం పట్ల తగిన శ్రద్ధ చూపలేకపోవచ్చు. దీనివల్ల వారి నుండి అసంతృప్తి వారి తీయవచ్చు. మీ కుటుంబ సంబంధాలు మెరుగుపరచుకోవడానికి సమయం కేటాయించండి. ప్రస్తుతానికి పరిస్థితులు సాధారణంగానే ఉంటాయి. భాగస్వామ్య సంబంధిత పనుల్లో పారదర్శకతను కాపాడుకోండి. రేపటి రోజున పని కొంచెం నెమ్మదిగా ఉంటుంది, కానీ క్రమంగా పరిస్థితులు మెరుగుపడతాయి. స్త్రీలు తమ ఉద్యోగంలో ప్రత్యేక విజయాన్ని సాధిస్తారు. భార్యాభర్తల మధ్య సంబంధం స్నేహపూర్వకంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామికి బహుమతి ఇవ్వడం వల్ల సంబంధానికి తీపి వస్తుంది. క్రమబద్ధమైన ఆహారం మరియు దినచర్యను నిర్వహించండి. రేపటి రోజున అనుకూలమైన పరిస్థితులను సృష్టిస్తుంది. తెలియని భయాలు మరియు చింతలు తొలగిపోతాయి మరియు మీరు సరైన మార్గదర్శకంతో ముందుకు సాగుతారు. సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి మరియు మీ ప్రభావం పెరుగుతుంది. ప్రత్యర్థులు ఓడిపోతారు మరియు మీరు మతపరమైన కార్యక్రమాలపై ఆసక్తి కలిగి ఉంటారు. ధైర్యం ఎక్కువగా ఉంటుంది. శుభకరమైన కుటుంబ వేడుక ఉండవచ్చు. సాయంత్రం ఆనందంగా ఉంటాయి. కొత్త లాభదాయకమైన ఒప్పందాలు లభిస్తాయి. పదవిని బట్టి జీతం పెరగవచ్చు. వైవాహిక జీవితంలో సంతృప్తి ఉంటుంది. ప్రేమలో మీరు ఆనందాన్ని పొందుతారు. మొత్తానికి రేపటి రోజున ఈ రాశి వారికి చాలా బాగుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 6. అదృష్ట రంగు వచ్చేసి రేపటి రోజున పచ్చ, పసుపు. ఈ రెండు రంగులు మీకు అదృష్టం కలిసి వస్తాయండి. రేపటి రోజు మీరు వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన అనుకూలంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి యొక్క వజ్రకవచం పారాయణ వల్ల అప్పుల బాధ నుండి మీకు విముక్తి అయితే ఖచ్చితంగా కలుగుతుందండి. మరి తెలుసుదాకండి రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.